ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
నాతో పాటు ఊరేగింపుగా వచ్చినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులందరి ముందర నిలబడి మాట్లాడుతా ఉన్నా. కానీ నేను మాట్లాడే ప్రతి మాట ఆత్మకూరు గ్రామంలోని దాదాపుగా పన్నెండు పదమూడు వేల ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే నేనేందో, నా ఆలోచన ఏందో, నా అభిమతం ఏందో, నా ఆశయం ఏందో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ఆత్మకూరు ఆత్మగౌరవాన్ని నిలబెట్టేదే జీవితాశయంగా రాజకీయాల్లోకి వచ్చినాం. బానిస సంఖ్యల నుండి ఆత్మకూరుని విముక్తుల్ని చేసినాము. వెనుకబాటుతనాన్ని నుండి ఆత్మకూరుని ముందుకు నడిపించే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నాకు ఇరవై ఆరు వేల ఓట్ల మెజార్టీ ఇచ్చినారు. ఇరవై ఆరు వేల ఓట్ల మెజార్టీ గాను ఇరవై ఆరు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నా, చేపట్టిన. మరి గతంలో ఇక్కడ ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పుట్టిన నుండి ఏ ఒక్క నాయకుడు కూడా ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఎవరు కూడా సాధించిన అనేక ప్రగతి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చినాం. మరి ఇక్కడే ఉన్న మహర్షి వాల్మీకి సాక్షిగా, ఇక్కడే ఉన్న కనకదాస మహర్షి సాక్షిగా మరి మనం ఈ రోజు ఈ ప్రాంతంలో నిలబడి మాట్లాడుతా ఉన్నాం. కేవలం బీసీల్ని ఓటు బ్యాంకులుగానే చూసినారు గతంలో వచ్చిన పాలకులందరూ కూడా. ఏమి చేసినారు ఆ కులాలకని నేను అడుగుతా ఉన్నా. ఆ కులాలకు ఏం చేశారు? కేవలం ఓట్లు వేసుకొని రాజకీయాల్లోకి ముందుకొచ్చి పదవిలోకి వచ్చినారు. సంపాదించుకోవడం తప్ప మీరు చేసింది ఏం లేదని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఒక వీధి రౌడీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడు గత పది సంవత్సరాలుగా. ఆ వీధి రౌడీ ఒక రౌడీ షీటరు. ఈ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులు చేసుకుంటా, ఎలక్షన్లు వస్తే ప్రలోభాలకు గురి చేసుకుంటా, కేవలము కేవలం బ్రాందీ షాపే వేదికగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడము, అసలు ఇంట్లోకి రమ్మని పిలవని వాళ్ళ దగ్గరికి కూడా పోవడం పోవడము మా పార్టీకి ఓటైందని అడగడం. అతను రౌడీ రామగిరి మండలానికి సంబంధించినోడు. అతను ఈ ప్రాంతానికి చేసింది ఏంటంటే, ఈ ప్రాంతంలో వాళ్ళ అక్క మంత్రిగా ఉన్నప్పుడు అతను ఈ ప్రాంతంలో కోట్ల రూపాయలు దండుకున్నాడు. ఆత్మకూరుని ఆదాయ కేంద్రంగా మార్చుకున్నాడు. వాళ్ళక్క అందరినీ కాలువలో కమిషన్లు కొడితే ఇతను గాలిమరల్లో ఒక్కొక్క గాలిమరకు అరవై ఐదు లక్షలు రైతులు.